తెలంగాణ బీజేపీ కొత్త అధ్యక్షుడి నియామకం బీజేపీ బీఆర్ఎస్ల మ్యాచ్ ఫిక్సింగ్ లో భాగమేనన్నారు కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. బీజేపీ బీఆర్ఎస్లు మ్యాచ్ ఫిక్సింగ్ లో ఉన్నాయనే విషయం దీని ద్వారా నిరూపితమైందంటూ సెటైర్లు వేశారు. ఇవాళ ఢిల్లీలో మాట్లాడిన చామల కేసీఆర్ తెలంగాణను అప్పుల రాష్ట్రంగా మార్చారని, అటువంటప్పుడు దోచుకోవడానికి ఏముంటుందని ప్రశ్నించారు చామల. ఇక కేంద్రం ఏమైనా నిధులు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి ఉపయోగిస్తుంది. బీజేపీ ఎనిమిది ఎంపీ సీట్లు గెలుపు కోసం బీఆర్ఎస్ చేసింది అందరికీ తెలుసు. రానున్న రోజుల్లో కూడా ఆ రెండు పార్టీలు అదే రూట్ మ్యాచ్ తో ముందుకు వెళ్లనున్నాయి. ఇక హైదరాబాద్ లో మెట్రోకు పునాదులు వేసింది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం. Kishan Reddy తెలంగాణ హైదరాబాద్ సమస్యల విషయంలో నోరు విప్పరు. హైదరాబాద్ నగర ప్రజలకు Kishan Reddy చేసిందేంటి? ఈ ఏడాది కేంద్రం నయా పైసా ఇవ్వలేదు, విభజన హామీలు నెరవేర్చలేదు. హైదరాబాద్ మెట్రో కోసం ఐదారు సార్లు సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వచ్చారు. మనం కట్టిన ట్యాక్సుల్లో మన వాటా వెనక్కి రావడం లేదు. సీఎం రేవంత్ తన ప్రయత్నం తాను చేస్తూనే ఉన్నారు. Kishan Reddy కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేయాలని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి సూచించారు.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ముందుగా పాశమైలారంలో సిగాచి అనే కంపెనీ, కెమికల్ కంపెనీలో జరిగినటువంటి ఫైర్ యాక్సిడెంట్లో కొంతమంది ప్రాణాలు, కొంతమంది ఇంజ్యూర్ అయినట్టుగా ఇప్పుడే కొంత సమయం క్రింద తెలిసింది. వీలైనంత తొందరగా అక్కడ ఉన్నటువంటి యాక్సిడెంట్ రికవరీ చేస్తూ అక్కడ ఉన్నటువంటి క్షతగాత్రులందరికీ కూడా ప్రభుత్వం తరపున చనిపోయిన వారికి సంతాపం తెలియజేస్తూ, అలాగే హాస్పిటల్లో ఉన్నవారు తొందరగా హాస్పిటల్కి రీచ్ అయ్యే వాళ్ళు కోరుకోవాలి కోలుకోవాలని, ఈ సంఘటనకు కారణాలు తెలుసుకొని ముందు ముందు ఇటువంటి సంఘటనలు జరగకుండా చూడాలని కోరుకుంటూ, నిన్న పసుపు బోర్డు ప్రారంభోత్సవం అని చెప్పి అమిత్ షా గారు నిజామాబాద్కి పర్యటన గురించి మీ అందరికీ తెలిసిందే. గతంలో వర్చువల్గా కూడా దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజే మరి వారు వచ్చిన సందర్భం నిన్న, ఈరోజే వాళ్లకు వాళ్ళ రాష్ట్ర అధ్యక్షుడు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు నియామక నియామకం చూస్తే వీళ్ళు ఏదో పసుపు బోర్డు పేరు, పసుపు బోర్డు అనేది కొత్త కాదు, ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా ఈ సంవత్సరం ఆర్థిక సంవత్సరంలో మరి పసుపు బోర్డు ప్రారంభిస్తామని చెప్పి వచ్చి మరి ఏం రాజకీయాలు చేసిపోయారో అమిత్ షా గారు తెలంగాణ ప్రజలు గమనించాలి. అమిత్ షా గారు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలల్లా ఎలాగైతే రాష్ట్రాన్ని దోసుకుందో, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా తెలంగాణను ఏటీఎం లెక్క వాడుకుంటుంది అని ఒక స్టేట్మెంట్ ఇవ్వడం మీరందరూ గమనించినట్టయితే బీఆర్ఎస్ బీజేపీ గురించి కొత్తగా తెలవాల్సిన అవసరం లేదు. ఈరోజు పద్దెనిమిదవ లోక్సభ రెండు వందల నలభై సీట్లకి పరిమితమైనటువంటి బీజేపీకి ఎనిమిది సీట్లు తెలంగాణ నుంచి ఇచ్చినటువంటి పరిస్థితి తెలంగాణ ప్రజలది. ఈ ఎనిమిది సీట్లు బీజేపీకి రావడానికి దాని వెనుక బీఆర్ఎస్ కృషి ఎంతో కూడా మనకు తెలుసు. వీళ్ళిద్దరి డ్రామా ఇప్పుడున్న ఫోకస్ ఏంటంటే, నిన్న అమిత్ షా గారి మాటలల్లో మనం చూడాల్సింది, తెలంగాణ ప్రజలు ఒకసారి ఆలోచించాలి. మిగులు రాష్ట్రంగా ఉన్న తెలంగాణలో పది సంవత్సరాలు హెల్తీ స్టేట్ అంటే బ్రహ్మాండమైన రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి కేసీఆర్ గారు దోచుకుంటుంటే ఇష్టానుసారంగా కార్పొరేషన్లు పెట్టి లోన్లు తీసుకొని మరీ రాష్ట్రాన్ని దోచుకొని ఎనిమిది లక్షల కోట్ల పైచిలకు అప్పు చేసిపోతే, పది సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి బీజేపీ నిమ్మకు నీరెత్తినట్టుండి ఈరోజు నిజామాబాద్కు వచ్చి తెలంగాణ ప్రజలను తప్పుతో పట్టించే విధంగా వాళ్ళని అన్నట్టు అని కాంగ్రెస్పై విమర్శలు చేయడం. అసలు తెలంగాణ ప్రజలు గమనించాల్సింది ఏంటంటే, ఈరోజు సంవత్సరంన్నర పాలన కాంగ్రెస్ పార్టీ, ఈ సంవత్సరంన్నర పాలనల కాంగ్రెస్ పార్టీలో ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడానికి నెలకు ఏడు వేల కోట్ల రూపాయలు వాళ్ళు చేసినటువంటి దౌర్భాగ్య పాలన కోసం పెట్టిన ఖర్చును మిత్తిలు కట్టుకుంటూ రాష్ట్రంలో ఎవ్వరికీ ఇబ్బంది కలగకుండా ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ లక్ష కోట్ల రూపాయలు గత సంవత్సరం రైతాంగం మీద ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ చేసింది. ఇక్కడ దోచుకోనికి ఏం లేదు. వాస్తవంగా ఈ రాష్ట్రాన్ని నడపడమే ఈ రాష్ట్రంలో ప్రజలు ప్రజాపాలన కోరుకొని తెచ్చుకున్న ప్రభుత్వం వారి ఆకాంక్షలు, వారికి ఇచ్చినటువంటి కమిట్మెంట్ అండ్ ఫుల్ఫిల్ చేయనికనే మన దగ్గర హ్యాండ్ టు గ్లౌజ్ నడుస్తుంది, హ్యాండ్ టు మౌత్. అంటే ప్రతి రూపాయిను ఆచి తూచి ఖర్చు పెట్టి రైతు భరోసా కోసం, సన్న బియ్యం కోసం, రెండు వందల యూనిట్ల కరెంటు కోసం, ఐదు వందల రూపాయల సిలిండర్ కోసం ప్రతిరోజు లెక్క కట్టుకొని జీతాల కోసం, ఇంకా బకాయిలు ఉన్నాయి, టీఏడిఏలు, ఫీజు రియంబర్స్మెంట్లు, ఇవన్నీ కట్టేది ఎట్లా అనే ఆలోచనతోటి ముందుకు పోతున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఢిల్లీ నుంచి వచ్చి ఏ పనికి వచ్చిర్రో తెలియదు. ఆల్రెడీ పసుపు బోర్డు అనేది ఇప్పటికీ రెండు మూడు సార్లు గత పద గతంలో వీళ్ళు శంకు ఏది ప్రారంభించినట్టు మనం చదివినాం. మళ్ళీ దానికి స్పెషల్గా వచ్చి అది కూడా అమిత్ షా గారు ఈసారి వచ్చి కేవలం రాజకీయం చేసిపోయినట్టుగానే ఉంది తప్ప ప్రజా సంక్షేమం కోసమో రైతుల కోసమో పసుపు బోర్డు నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే మరి ఈ సంవత్సరం పసుపు బోర్డు కోసం ఎన్ని నిధులు కేటాయించారో చెప్పాలి. అక్కడ ఉన్నటువంటి ఒక పార్టీ, ఇంతకుముందు ఉన్నటువంటి ఎమ్మెల్యే పార్టీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ని పసుపు బోర్డు కార్యాలయంగా ఓపెన్ చేసుకొని పోయి ఏం మెసేజ్ ఇద్దామని చూస్తున్నారు మీరు? నయా పైసా ఖర్చు పెట్టకుండా ఓపెనింగ్ అని వచ్చి ఇక రానున్న రోజులలో ఆల్రెడీ ఎనిమిది సీట్లు రానికే ఈ ఇద్దరు బీఆర్ఎస్ బీజేపీ చేసిన మంతనాలేంది, ఈ ఇద్దరి కలయిక అయింది, వీళ్ళిద్దరి ఫ్యూచర్ ప్లాన్స్ ఏందనేది మనకు తెలుసు. ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో ఎట్లా ప్రజల మనసులో వాటి మీద దాని మీద ప్రచారం చేయాలి, రానున్న రోజుల్లో ఇరవై ఇరవై తొమ్మిదిలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఇక గెలవదు. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితితోటి తెలంగాణ ప్రజలకు క్లియర్ కట్గా కాళేశ్వరం కూలిపోవడం, ఈ ఫోన్ ట్యాపింగ్ రెండు అంశాల మీద తేట తెల్లం అయిపోయింది. బీఆర్ఎస్ అనే పార్టీ ఇక ఎప్పటికీ కూడా తెలంగాణ ప్రజలు ఓట్లు వేయరు, గెలిపియరు అనే ఆలోచన వచ్చింది. ఈరోజు వాళ్ళు మేం సస్తే సచ్చినాం కానీ మా అవయాలు దానం చేద్దామన్న ఆలోచనతోటే గత ఎనిమిది మందిని గెలిపించిర్రు. రానున్న రోజులలోనే అదే రూట్ మ్యాప్గా పోతున్నట్టుగా ఈరోజు ఈ అధ్యక్ష పదవిని చూస్తే కూడా మనకు అర్థమైంది. బీజేపీ బీఆర్ఎస్ కలిసి తీసుకున్నటువంటి ఒక ఆలోచననే ఈరోజు వచ్చిన అవుట్కమ్. ఇక దీనికి ఈ సబ్జెక్ట్ ఇట్లా నడుస్తుంటే Kishan Reddy గారు వచ్చి మెట్రో ఫేజ్ టూ ప్రాజెక్ట్ గురించి రేవంత్ రెడ్డి గారిని చిల్లర బల్లర మాటలు అంటున్నారు. రేవంత్ రెడ్డి గారు సంవత్సరంన్నర పాలన మెట్రో కోసము ఐదు సార్లు అక్టోబర్ ఇరవై ఇరవై నాలుగు నుంచి మొదలు పెడితే ఈ మధ్య దాకా మొన్నటి దాకా ఈవెన్ నీతి ఆయోగ్లో కూడా మొన్న జరిగినటువంటి నీతి ఆయోగ్లో కూడా ప్రధానమంత్రిని కలిసి ఒకటే ఒకటి వేడుకున్నారు. నేను ఒకటే చెప్తున్నా, ముఖ్యంగా ఈ యొక్క Kishan Reddy గారికి డిపిఆర్ ఇచ్చి వారం రోజులైంది, అప్పుడే మీరు ఆవేశపడితే ఎట్లా అంటారు? మీరు ఈరోజు మెట్రో టూ మీద మీరు మెట్రో ఫేజ్ టూ మనం అడుగుతున్నది వాస్తవంగా మీకు ఒకటి చెప్పాలి తెలంగాణ ప్రజలకు. హైదరాబాద్ అనే మెట్రో రెండు వేల పదిలో మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వంలో Urban development minister Jaipal Reddy గారు ఉన్నప్పుడు మనకు అప్పుడు ఈ మెట్రో ప్రాజెక్ట్ శాంక్షన్ అయింది. భారతదేశంలోనే ఢిల్లీ మెట్రో తర్వాత సెకండ్ మోస్ట్ పాపులర్ మెట్రోస్ ఉండే మన దగ్గర. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు మధ్యన ఇరవై సిటీలకు మెట్రో స్థా మెట్రో ఎక్స్పాండ్ అయింది. ముఖ్యంగా మీరు చూసినట్టయితే ఈ మెట్రో కోసం ఇరవై రెండు ఇరవై మూడుల ఇరవై వేల కోట్లు, ఇరవై మూడు ఇరవై నాలుగుల ఇరవై మూడు వేల కోట్లు, ఇరవై నాలుగు ఇరవై ఐదుల ఇరవై ఎనిమిది వేల కోట్లు, ఇరవై ఐదు ఇరవై ఆరుల ముప్పై నాలుగు వేల కోట్లు కేటాయించినా కానీ మన నాయకులు ఎవరు, మనం చెప్పుకోబడుతున్నటువంటి Kishan Reddy గారు కానీ మనం గెలిపించిన నాయకులు ఏ రోజు కూడా హైదరాబాద్ మెట్రోను పర్సూ చేయాలన్న ఆలోచన కానీ, దానికోసం పోరాటం చేయాలన్న ఆలోచన కానీ, దాని మీద పట్టుబట్టాలన్న ఆలోచన కానీ, హైదరాబాద్ నగరంలోనే ఒకప్పుడు అంబర్పేట నుంచి గెలిచినటువంటి Kishan Reddy గారు ఇదే హైదరాబాద్ ప్రజలు ఆయన నోటేసి గెలిపించారు. ఈరోజు సికింద్రాబాద్లో గెలిచినా, గతంలో హైదరాబాద్ ఎమ్మెల్యే అయినా మీరు హైదరాబాద్ ప్రజల ఓట్ల మేరకే మీరు లీడర్ లేరు. ఉండొచ్చు, మీరు యువజన కాంగ్రెస్, యువజన బీజేపీ సంఘం బీజేవైఎంలో ఏమన్నా పోస్టులు చేసిండొచ్చు, కానీ మిమ్మల్ని ప్రజలకు ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుని హైదరాబాద్ నగర ప్రజలకు మీరు చేసింది ఏందని చెప్పాలి. నేను చెప్పే ఇవన్నీ మీరు నమ్మరు. రెండు వేల పన్నెండు నుంచి ఇరవై నాలుగు మధ్యన ఏదైతే సిటీలల్లో మెట్రో విస్తరించిందో, మన పక్కన సౌత్ ఇండియాలో కూడా బెంగళూరుకి రెండు వేల ఇరవై నాలుగులో ఫేజ్ త్రీ, ఫేజ్ టూ కాదు ఫేజ్ త్రీ కూడా అప్రూవ్ చేశారు నలభై నాలుగు వేల కోట్ల చిల్లర. చెన్నైకి ఫేజ్ టూ చేసిర్రు లక్షా పద్దెనిమిది వేల కోట్లకు. అంటే ఈ రెండు సిటీలను కూడా డెవలప్ చేసుకోనికి అక్కడ నాయకత్వానికి ఒక పట్టుదల ఉంది, వాళ్ళు తెచ్చుకోగలిగితే మనం ఎందుకు తెచ్చుకోలేకపోయినాము? ఈ సంవత్సరం ఒక్క నయా పైసా లేదు. విభజన హామీలు అట్లనే వదిలిపెట్టిర్రు. ఇవాళ తెలంగాణ ప్రజలకు సూటిగా అడగాల్సిన అవసరం ఉంది Kishan Reddy గారిని. మీరు ఒక క్యాబినెట్ మినిస్టర్గా ఉండి రేవంత్ రెడ్డి గారు నలభై సార్ల ఢిల్లీకి వస్తే బీఆర్ఎస్ వాడేమో ఢిల్లీకి పోతుండి, ఇక్కడ ఇక పోయి ఢిల్లీలో పోయి అక్కడ కాంగ్రెస్ పార్టీ దగ్గర మోకిరిలాడుతున్నట్టు. ఇవన్నీ వాస్తవాలు కాదా? ఓన్లీ మెట్రో కోసమే ఆరేడు సార్లు వచ్చిండు, ముప్పై నలభై సార్లు మంత్రులు కలిసిండు. కేవలం గత పది సంవత్సరాలుగా గత పది సంవత్సరాలుగా కేసీఆర్ ఒక నియంత పాలన, ఒక ఫెడరల్ స్ట్రక్చర్ని అర్థం చేసుకోకుండా మ్యాచింగ్ గ్రాంట్స్ కూడా ఇవ్వకుండా కాంగ్ ఏదైతే తెలంగాణ నుంచి మనం ట్యాక్సీలు కడితే ఇవాళ అన్నిటికంటే ముందున్నటువంటి ట్యాక్స్ పేయింగ్లో మనం టాప్ సిటీస్లో హైదరాబాద్ ఉంది.
మనం కట్టిన నిధులు మనం వెనక తెచ్చుకునే దాంట్లో కూడా విఫలమైనవి అనే దానికి ఈ యొక్క మెట్రో ప్రాజెక్ట్ని తెచ్చుకోకపోవడం అంటే మెట్రో ప్రాజెక్ట్ గురించే కాదు, మీకు ఇంకొక విషయం చెప్తా ఈరోజు. ఏమైనా గుజరాత్ నాయకులకు ఊడిగం చేస్తున్నటువంటి మన బీజేపీ పార్లమెంట్ సభ్యులు, ముఖ్యంగా Kishan Reddy గారికి, బండి సంజయ్ గారికి చెప్తున్నా, వాళ్ళు చెప్పిందే వేదవాక్ అని వాళ్ళని పూజించుడు కాదు. వాళ్ళు National High Speed Railway Corporation అనేది ఒకటి క్రియేట్ చేసి రెండు వేల పదిహేడులో, ఎవరు గుజరాత్లో, అంటే గుజరాత్ రాష్ట్రం గురించి చెప్తున్నా, అక్కడున్నటువంటి అమిత్ షా గారు, అక్కడున్నటువంటి నరేంద్ర మోడీ గారు వాళ్ళ రాష్ట్రానికి ఏం చేసుకుర్రు, మనం ఏం చేయలేకపోయినామో తెలుసుకోవాల్సిన అవసరం ఇవాళ తెలంగాణ ప్రజలకు ఉంది. లక్ష ఎనిమిది వేల కోట్లతోటి వాళ్ళు బుల్లెట్ ట్రైన్ తెచ్చుకునే ప్రయత్నం చేసిర్రు. మరి Kishan Reddy గారు మీరు ఒకటి చెప్పాలి, ఇప్పటి వరకు డెబ్బై వేల కోట్లు ఖర్చు పెట్టారు దాని మీద. ఈ ట్రైన్ ముంబై, సూరత్, వడోదరా, అహ్మదాబాద్కు పోద్ది. ఏదైతే రిపోర్ట్ ద్వారా బుల్లెట్ రైల్ ఫిజిబిలిటీ నివేదిక ద్వారా ఏడు నుంచి ఎనిమిది వేల మంది ప్యాసింజర్లు ఆన్ యావరేజ్ బై రోడ్ కానీ, బస్సులో కానీ, ఫ్లైట్లో కానీ ఆ రూట్లో తిరిగే వాళ్ళ కోసం ఈ బుల్లెట్ ట్రైన్ వేసారు. అంటే అంత జనాభా కోసం వాళ్ళు దగ్గర దగ్గర ఫైనల్ అంచనాలకు వస్తే లక్ష యాభై వేల కోట్ల ఇద్దని ఒక అంచనా. దీనికోసము ఈరోజు మనం మెట్రో పెట్టుకొని, మెట్రో ఫేజ్ వన్ పెట్టుకొని ముప్పై పర్సెంట్ దీనికి గుజరాత్ పెట్టిన పెట్టుబడి ఎంతనో తెలుసా మీకు? గుజరాత్ కేవలం ఐదు వేల కోట్ల పెట్టుబడి పెట్టింది ఈ లక్ష యాభై వేల కోట్లలో. జైకా ఫండ్స్ తీసుకొచ్చి జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఇంట్రెస్ట్కు గుజరాత్ వారు ఈ యొక్క ట్రైన్ని చేసుకుంటారు. ఎందుకు చెప్తున్న ఈ విషయం అంటే Kishan Reddy గారు మీకో చెప్పేది ఇది, మన చేతగానితనాన్ని మనం తెలంగాణ ప్రజల ముందు చెప్పాల్సిన అవసరం ఉంది. మనం కూడా గుజరాత్ మోడల్ని చేసుకోవాలన్న పట్టుదల ఉండాలి. ఏమన్నా అంటే రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ప్రయత్నాన్ని తిప్పికొట్టడము, రేవంత్ రెడ్డి గారిని తిట్టడము, రేవంత్ రెడ్డి గారి గురించి నెగిటివ్గా మాట్లాడటం కాదు. ఆయన ప్రయత్నం ఆయన చేసినప్పుడు మీ ప్రయత్నం మీరు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇవాళ ఇంత డబ్బు ఖర్చు పెట్టి గుజరాత్ వాళ్ళు వాళ్ళకున్న ఏడెనిమిది వేల మంది ధనికులు, అది కూడా మీకు తెలుసు గుజరాత్ వ్యాపారవేత్తలు ఎంత పెద్ద వ్యాపారవేత్తలు, అంబానీలు అదానీలు కూడా గుజరాత్ వాళ్ళే. అటువంటి వ్యాపారుల కోసం ఒక బుల్లెట్ ట్రైన్ వేసుకోగలుగుతున్నప్పుడు మన సామాన్యుల కోసం హైదరాబాద్లో ఫేజ్ టూ కోసం ప్రయత్నం చేయకపోవడాన్ని ఏమని చెప్పాలి చెప్పండి? రెండు వేల పది తర్వాత దాన్ని సమర్థించుకొని మీరు నిన్ననే కదా డిపిఆర్ వచ్చింది, అంత ఆవేశపడితే ఎట్లా, నీకు అసలు మాట్లాడటమే తప్ప చేత కాదని చెప్పి నువ్వు ముఖ్యమంత్రి అని అంటాం కదా. నేను అడుగుతున్న ఇవన్నీ ప్రశ్నలు మిమ్మల్ని, మీరు తెలంగాణ కోసం ఏం చేసిర్రు?
ఇక చెప్పుకుంటూ పోతే తెలంగాణ విభజన హామీలు అట్లనే ఉన్నాయి. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులు అవన్నీ చెప్పి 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 ప్రజలందరికీ నోటికి వెళ్తాయి ఏమైందో రెండు వేల పద్నాలుగు తర్వాత ఏమేమి అంశాల మీద మనం వెనుకబడి ఉన్నాము. నేను ఈరోజు తెలంగాణ ప్రజలకు Kishan Reddy గారి గురించి చెప్తున్నా. Kishan Reddy గారు నిజంగా చిత్తశుద్ధితోటి రాజకీయాలు పక్కన పెట్టి ఎనిమిది మంది ఎంపీలను గెలిపించినటువంటి తెలంగాణ ప్రజలకు న్యాయం చెయ్యాలి అన్న పట్టుదల ఉంటే, ఏమన్నంటే మేము అధికారంలోకి వస్తేనే బాగుపడుతుందని చెప్పి నిన్న ఆయన చెప్తాడు అమిత్ షా గారు. మీరు వచ్చి ఏం చేస్తారు? మీరు ఉన్నోళ్ళు ఎనిమిది మంది ఇస్తే ఒక్క రూపాయి పనిచేసే పరిస్థితి లేదు. మిమ్మల్ని అధికారంలోకి ఎందుకు తీసుకురావాలి? బీఆర్ఎస్ని బొందబెడుతురు కాబట్టి వాళ్ళ వాళ్ళ బదులు మిమ్మల్ని అధికారంలోకి తీసుకురావాలన్నా వాళ్ళ సహాయ సహకారాలతోటి. మీరు ఇవాళ వచ్చి పసుపు బోర్డు పేరు మీద ఏం రాజకీయాలు చేసిపోయారు అనేది తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. ఎక్కడ పసుపు బోర్డు? ఎన్నిసార్లు ఓపెన్ చేస్తారు పసుపు బోర్డుని? నేను మళ్ళీ ఈ దీని మీదకి వెళ్ళి కేటీఆర్ గారు కేటీఆర్ గారు అబ్బా ఆయన అంత మహానుభావుడు ఎవరు లేరు. ఆయన అంటాడు అమిత్ షా గారు ఉట్టిగా మాటలు చెప్పడం కాదు, ఈడీ సిబిఐ ఎంక్వైరీ చేయాలంట ఇప్పుడున్న ప్రభుత్వం మీద. మీరు పదేళ్ల పాలనల ఎనిమిది లక్షల కోట్లు మిగులు రాష్ట్రాన్ని అప్పు చేసినటువంటి బీఆర్ఎస్ నాయకులు, ముఖ్యంగా కేటీఆర్ కుటుంబ సభ్యులు, మిమ్ము మీ మీద కనుక బీజేపీకి నిజంగా మీకు వాళ్ళకి ఏ అండర్స్టాండింగ్ లేకపోయి ఉంటే రెండు వేల పదిహేడు పదహారు పదిహేడు నుంచే మీ మీద వంద కేసులు కట్టి మీ అందరిని తీహార్ జైల్లో పెట్టాల్సిన పరిస్థితి ఉండే. ఒకవేళ మీ మొదటి ఐదేళ్ల పాలనలే కనుక మిమ్మల్ని తీహార్ జైల్లో పెట్టుంటే ఇవాళ ఎనిమిది లక్షల కోట్ల అప్పు రాష్ట్రానికి అయ్యేది కాదు. అట్లీస్ట్ రాష్ట్రం బతికేది, రాష్ట్ర ప్రజల సొమ్ము ఈ దొంగలు దోచుకోకుండా చేసే పరిస్థితి బీజేపీకి ఉంటుండే. బీజేపీ ఈరోజు వచ్చేదని చెప్పినా అర్థం ఉంటుండే. మరొకసారి చెప్తా, మేము చే మేము వచ్చి అధికారంలోకి సంవత్సరంన్నరలా దోచుకోవడానికి మీరు చెప్తున్నారు కదా, వీళ్ళు దోచుకుంటుర్రు, వీళ్ళు ఏటీఎం అయ్యారు అని చెప్పి మీరు బీజేపీ వాళ్ళు వంత పాడుతున్నారు కదా. ఇక్కడ దోచుకోవడానికి ఏం లేదు. మీరేమైనా దాచిపెట్టినే ఉంటే ఇస్తే పథకాలకు వాడుకునే పరిస్థితి ఉంది. ఎక్కడి నుంచి తీసుకురావాలి డబ్బులు అని చెప్పి ఓపెన్గా ఒక చీఫ్ మినిస్టర్లు ఓపెన్గా ఇయ్య ఉద్యోగ సంఘ నాయకులకు కూడా చెప్పిండు వాస్తవ పరిస్థితులు రాష్ట్ర బడ్జెట్ గురించి. దాన్ని కూడా మీరు తప్పుతో పట్టించారు. కేవలం మాటలు చెప్పి, కేవలం సూత్రాలు చెప్పుకుంటా, కేవలం తప్పుడు ప్రచారం పదే పదే చేస్తే అది నిజమైద్దన్న పిచ్చి ఆలోచనలో మీరు ఉన్నారు. ఇలా తెలంగాణ ప్రజలకు తెలుసు, రేవంత్ రెడ్డి గారి సర్కార్లో ఏ ఒక్కరోజు కూడా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మీ మాదిరిగా కనపడకుండా లేరు.
మీ ముఖ్యమంత్రి ఎప్పుడు ఏ నుంచి పరిపాలన అందించిండో కూడా తెలియదు పది సంవత్సరాల్లో. మీ మంత్రులు ఎక్కడి నుంచి జీవోలు ఇచ్చిర్రో తెలియదు. మీ సెక్రటేరియట్ ఎక్కడి నుంచి సెక్రటేరియట్ని కూలగొట్టి నాలుగేళ్ళు మూడేళ్ళు కట్టడానికే పోయింది. ప్రగతి భవన్కి ఎవరికి అనుమతి లేని పాలన మీరు అందించి ఇప్పుడు వచ్చి మీరు బీజేపీ వాళ్ళు ఒక్కటయ్యి రానున్న రోజులలో ఒక ఈ ఎనిమిది ఎంపీలు ఇచ్చిన తర్వాత తెలంగాణ ప్రజల లాస్ట్ ఎలక్షన్లో ఇరవై నాలుగులో జనరల్ ఎలక్షన్లో మనం సక్సెస్ అయినాము కాబట్టి ఇరవై తొమ్మిది ఎన్నికలల్లా ఇదే పాలసీ మెయింటైన్ చేసుకుంటే మీరు ఎట్లాగూ బతికి బట్టగట్టలేరు. మీరు చేసిన దౌర్భాగ్య పాలన వల్ల తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మరు. కాబట్టి మీరు మొన్న జరిగిన ఎన్నికలలో ఎట్లయితే మాకు సహకరించిర్రో అదేవిధంగా ఇరవై తొమ్మిది ఎన్నికలు ఇరవై ఎనిమిదిలో ఎప్పుడు వచ్చినా, జమిలీ ఎన్నికలు వచ్చినా ఏదొచ్చినా మనం అండర్స్టాండింగ్లో ఉంటేనే ఇక్కడ ప్రజాపాలన అందిస్తూ ప్రజా ప్రజల కోసము ప్రతి వెల్ఫేర్ స్కీమ్ని వీళ్ళు ఏమనుకుర్రు అంటే ఎప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ వెల్ఫేర్ స్కీమ్ని ఫుల్ఫిల్ చేయలేదు అనుకుర్రు, ఎప్పటికీ కూడా రైతు రుణమాఫీ చేయదనుకుర్రు, రైతు భరోసా ఇయ్యదనుకుర్రు, ఎప్పటికీ కూడా వీళ్ళు రెండు వందల యూనిట్ల కరెంట్ ఇయ్యలేరు, ఇందిరమ్మ ఇల్లులు ఇయ్యలేరు అనుకుర్రు. అన్నీ ఒక దాని వెనకమటి ఒకదాని వెనకమటి చేసుకుంటూ ముందుకు పోయే ప్రయత్నంలో వీళ్లకు హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ వచ్చింది. ఇప్పుడు మనం ఏదో ఒక స్ట్రాటజీ వేయకపోతే మళ్ళీ ఇక్కడ రెండోసారి కూడా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేటట్టు కనపడుతుంది. కాబట్టి మనము లోపల లోపల ఉపాయం చేసి ఒక స్ట్రాటజీ ప్రకారం ముందుకు పోవాలన్న ఒక ప్లానింగ్ నడిచినట్టుగా క్లియర్గా తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. నేను ఈరోజు ఒకటే చెప్తున్నా, నేను స్టాండింగ్ కమిటీలో అంటే నేను ఒక హౌసింగ్ అండ్ అర్బన్ అఫేర్స్లో స్టాండింగ్ కమిటీలో ఉన్నా. వాస్తవంగా ప్రతి మీటింగ్కి వచ్చినప్పుడు చాలా బాధ అవుతుంది. ఎందుకంటే ఆ మీటింగ్లో వేరే రాష్ట్రాలన్నీ చూసినట్టయితే అన్ని రాష్ట్రాలకు కూడా స్మార్ట్ సిటీస్ అని మనకు రెండు సిటీస్ ఇచ్చారు, వరంగల్, కరీంనగర్. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు, మెట్రోది అయితే ఎగ్జాంపుల్ చెప్పిన, మనకు నయా పైసా ఇయ్యనీకి చేత కావట్లేదు. ముప్పై పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ పెట్టుకొని నలభై ఎనిమిది పర్సెంట్ లోన్ తెచ్చుకొని పన్నెండు పదమూడు పర్సెంట్కు కేవలం పద్దెనిమిది పర్సెంట్ అడుగుతున్నాం సెంట్రల్ గవర్నమెంట్ని సపోర్ట్ చేయమని. గుజరాత్కి మాత్రం ఐదు లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెట్టుకుంటే కేవలం ఐదు వేల కోట్లు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఫండింగ్ తీసుకొని జీరో పాయింట్ మనం పదకొండు పర్సెంట్కు లోన్ తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాం ప్రజల కోసం, మెట్రో కోసం. వాళ్ళు జీరో పాయింట్ వన్ పర్సెంట్కు జైకా నిధులు తెచ్చి వాళ్ళ రాష్ట్రాన్ని చేసుకుంటుంటే మనోళ్ళు గాడిద పనులు దోముతుర్రా అని అడుగుతున్నాం. సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి మన నాయకులు క్రియాశీలకంగా క్యాబినెట్ హోదాలో ఉన్నటువంటి వాళ్ళ కోసం. ఇవాళ స్మార్ట్ సిటీస్ విషయం ఎందుకు చెప్తున్నా అంటే కరీంనగర్, వరంగల్ మనకు స్మార్ట్ సిటీస్ ఇచ్చారు. మొన్న మార్చి ముప్పై ఒకటి తోటి ఈ స్మార్ట్ సిటీస్కి రావాల్సినటువంటి నిధులను ఆపేసారు. ఎందుకు ఆపిర్రు? రెండు వేల పదహారులో రెండు వేల పదహారులో పదిహేడులో ఈ రెండు సిటీలు కూడా స్మార్ట్ సిటీస్ కింద మనకు కేటాయించడం జరిగింది. అప్పుడున్న ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు అంటే ఈ కేటీఆర్ లాంటి మున్సిపల్ శాఖ మంత్రి మళ్ళీ మహానుభావుడు లాస్ట్లో నిమ్మకు నీరెత్తినట్టుగా ఏ రోజు కూడా రాష్ట్ర ప్రజల గురించి కానీ కరీంనగర్ గురించి వరంగల్ గురించి ఆలోచించకుండా మ్యాచింగ్ గ్రాంట్స్ ఇయ్యనందుకే ఈరోజు మనం వెనుకబడిపోయినాం. ఎనిమిది లక్షల కోట్లు అప్పయింది. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లలో ప్రతి దాంట్లో వెనుకబడి ఉన్నాం. ఇవాళ మీకు కావాలంటే మీరు అందరూ కూడా తెలంగాణ ప్రజలు వాస్తవంగా దీని మీద ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇస్తాం. పదేళ్ల పాలనలో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన నిధులు ఏ రాష్ట్రానికి ఎంత పోయినాయి, మన రాష్ట్రానికి ఎంత వచ్చినాయి, మన రాష్ట్రానికి రావాల్సిన దాంట్లో ఏమాత్రం తెచ్చుకునే ప్రయత్నం చేయలే. అవన్నీ ఎవరి నిధులు? సెంట్రల్ గవర్నమెంట్ నిధులు కావు. ఈ నిధులన్నీ మన రాష్ట్రం నుంచి పోయే ట్యాక్స్ల రూపంలో పోయే నిధులే మళ్ళీ వెనుకకు రావాలి. మరి ఎందుకు రాలేదు? ఎందుకు రాలేదంటే అక్కడున్నటువంటి కేసీఆర్ గారు నేను నిజాం రాజును, నాకు భారతదేశ ప్రభుత్వంతో సంబంధం లేదు, నా సొంత నిధులు నాకే ఉన్నాయి, నేను సొంతంగానే పరిపాలించుకుంటాను ఒక తిక్క ఆలోచనతోటి నరేందర్ మోడీ గారిని ప్రధానమంత్రిగా పట్టించుకోలేదని ఒక యాక్టింగ్ పైన, ఏది రుణాల వాడికి వస్తే రాజకీయాలు మాత్రం కలిసే చేస్తారు, రుణాల దగ్గరకు వస్తే ఒక్కరోజు కూడా వచ్చి మ్యాచింగ్ గ్రాంట్స్ కట్టి ఇక్కడ పైసలు తెచ్చుకునే ప్రయత్నం చేయలే. చేసుంటే ఈ రెండు స్మార్ట్ సిటీలకు వంద సిటీలు శాంక్షన్ అయితే స్మార్ట్ సిటీస్ కింద ఎనభై ఎనిమిది సిటీస్ మొత్తం ఫండ్స్ రిలీజ్ చేసుకొని వాళ్ళ పనులు వాళ్ళు కంప్లీట్ చేస్తే మరి మన రెండు సిటీలు ఎందుకు చేసుకోలేదు? భారతదేశంలో వంద సిటీలు శాంక్షన్ అయినాయి స్మార్ట్ రెండు వేల పదహారు నుంచి పద్దెనిమిది మధ్యన, రెండు వేల పదహారు జనవరి నుంచి రెండు వేల పద్దెనిమిది జనవరికి వంద సిటీలను స్మార్ట్ సిటీస్ చేయాలని సెంట్రల్ గవర్నమెంటు తీసుకున్నటువంటి నిర్ణయం, Ministry of Housing and Urban Development. మరి రెండు సిటీలు తీసుకున్న మనము ఎంతో గొప్పగా చెప్తున్నారు కదా, బ్రహ్మాండమైన తెలంగాణను పరిపాలించినాము, అసలు ఏం తిరుగులేని తెలంగాణను పరిపాలన. మరి రెండు సిటీలను ఎందుకు మీరు మ్యాచింగ్ గ్రాంట్స్ ఇచ్చి ఆ రెండు సిటీలను స్మార్ట్ సిటీలు చేయకపోయారో మరి బీఆర్ఎస్ నాయకులే చెప్పాలి, ముఖ్యంగా కేటీఆర్ గారు. ఏమన్నంటే ఇంగ్లీష్లో ఉపన్యాసాలు దంచుడు, పెద్ద పెద్ద ట్వీట్లు పెట్టుడు తప్ప వాస్తవంగా పదేళ్ల పాలన తిరిగి చూస్తే తెలంగాణ ప్రజలకు తెలిస్తే గుండె పగిలిపోద్ది. నేను పార్లమెంట్ సభ్యునిగా వచ్చి ఈరోజు ప్రతి మీటింగ్ అటెండ్ అయితే ఏ లిస్టు చూసినా తెలంగాణ వెనక బెంచ్లు ఉంటుంది. ఇది కేవలము ఈ పదేళ్ల పాలనలో ఢిల్లీని పట్టించుకోక, ఢిల్లీ ఢిల్లీలో ఉన్న ఫెడరల్ గవర్నమెంట్ స్ట్రక్చర్ని బేఖాతరు చేసి ఈరోజు రేవంత్ రెడ్డి గారు పదే పదే ప్రధానమంత్రిని కలుస్తుండు. ఏ మంత్రి వచ్చినా ఏ ప్రధానమంత్రి వచ్చినా మా మంత్రులు పోయి రిసీవ్ చేసుకుంటారు, ప్రతి కార్యక్రమానికి అటెండ్ అవుతారు. గతంలో వీళ్ళ యాక్టింగ్కు అసలు వీళ్ళు గతంలో అటువంటి ప్రక్రియ చేసినట్టుగానే ఎక్కడ కనిపించదు, కేవలం రాజకీయాలు చేసినట్టే ఉంది కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏ రోజు కూడా పాకులాడలే వీళ్ళు. ఏమైనా ఓట్ల కోసం ప్రజల్ని తప్పుతో పట్టినికే బీఆర్ఎస్ బీజేపీ మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తారు తప్ప ఇదే మ్యాచ్ ఫిక్సింగ్ మరి నిధులు తెచ్చుకునే దాంట్లో ఎందుకు చేయలేదు?
మళ్ళీ ఉద్యమం సమయంలో ఏదైతే రెచ్చగొట్టే ధోరణిలో హైదరాబాద్ నగరంలో వాళ్ళ హయాంలో ఆంధ్ర కానీ తెలంగాణ వ్యాపారవేత్తలు అందరూ కలిసి ఉండాలని చెప్పిన వాళ్ళు మళ్ళీ స్లోగా ఇప్పుడు మీడియా సంస్థలు ఏవైతే వాస్తవాలు రాస్తున్నాయో వారిని ఆంధ్ర మీడియా సంస్థలుగా చిత్రీకరించి మళ్ళీ ప్ర తెలంగాణ ప్రజలను మనసులో విషబీజం నాటే ప్రయత్నం మాత్రం చేస్తున్నట్టుగా కనపడుతుంది.
సార్, ఇప్పుడు సార్ డిపిఆర్ ఏదైతే సమర్పించారో మెట్రో మీద, దానిలో స్పష్టత ఇవ్వలేదు తెలంగాణ ప్రభుత్వం. ఇంత ఖర్చు అవుతుందని మాత్రమే చెప్పింది. దేన్ని ఎలా చేస్తుంది అనేది డిపిఆర్లో స్పష్టత లేని కారణంగానే మేము ఇవ్వలేదు అనే విధంగా బయటకు వస్తుంది. ఏంటంటారు దాని మీద?
నేను క్లియర్గా నేను క్లియర్గా చెప్తున్నా, టోటల్గా మెట్రో కాస్టు మెట్రో కాస్ట్లో thirty percent state government, forty eight percent డెప్ట్ అంటే లోన్స్ తీసుకునే విధంగా, పద్దెనిమిది percent central government, two percent P P P ద్వారా మనము ప్రతిపాదనలు ఇచ్చినాము. ఇవాళ నేను ఎందుకు మీకు గుజరాత్ మోడల్ని ఎక్స్ప్లెయిన్ చేసిన, ఆ రాష్ట్రానికి టోటల్గా జైకా నుంచి తీసుకొచ్చి లక్ష యాభై వేల కోట్లు ఒక ప్రాజెక్టు చేయడానికి కేవలం ముంబై నుంచి అహ్మదాబాద్ పోయే రూట్లో ఒక బుల్లెట్ ట్రైన్ కోసం చేసుకోగలేంది వాళ్ళు. మన నాయకులకు ఎందుకు చిత్తశుద్ధి లేదు బీజేపీ నాయకులకు? ఇవాళ మేము ఇచ్చిన దాన్ని ప్రతిసారి కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ల్యాండ్ ఎక్విజిషన్ కూడా స్టేట్ గవర్నమెంట్ చేయాలని చెప్పి కొన్ని కొత్త ఆంక్షల మీద పెట్టి కన్ఫ్యూజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అసలు చెయ్యాలనుకుంటే రెండు నిమిషాలు పిలిపించి కుసబెట్టి చర్చ చేసి మీరేం చేస్తారు మేమేం చేస్తారో తెలంగాణ ప్రజలకు అర్థమయ్యేటట్టు మాట్లాడితే తెలుస్తుంది బీజేపీ ఏం చేస్తుంది, తెలంగాణ గవర్నమెంట్ ఏం చేస్తుందని.
కొత్తగా ఏర్పాటు చేసే ఎస్పీవై ట్రైన్ల విషయంలో కానీ, విద్యుత్ ఛార్జీల విషయంలో కానీ, రవాణా ఛార్జీల విషయంలో కానీ తెలంగాణ ప్రభుత్వం సమర్పించిన అఫిడవిట్ దీనిలో సరైన స్పష్టత లేదు. ఆ స్పష్టత లేకుండా ఏ రకంగా ఈ ప్రాజెక్టు మీద కేంద్రం ముందుకెళ్ళాలనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి ప్రశ్న.
నేను అదే చెప్తున్నా, మనం రీసెంట్గా కాదు అంతకుముందు కూడా పదే పదే క్లారిటీ ఇచ్చినాము. మన సెంట్రల్ గవర్నమెంటు మన స్టేట్కి మద్దతు ఇవ్వాలని చెప్పి కొన్ని అంశాలు అడిగినప్పుడు వాళ్ళు ఒప్పుకోకుండా వాళ్ళు మన మీద రాస్తారు. ఇవన్నీ కూడా మనం ఏదైనా షార్ట్ ఫాల్స్ ఉంటే ఇన్ రిగార్డ్ టు the ఏది ఫేర్ ఏది రెవెన్యూ జనరేటెడ్ షేరింగ్ ఎట్లుంటుంది బిట్వీన్ the parties అనే దాని మీద కానీ దేని మీద కానీ క్లారిటీ కావాలంటే అధికారులను పిలిపించి కూర్చోబెట్టుకుంటే ఒక రోజులో క్లారిటీ వస్తుంది. ఇవ్వాలన్న ఉద్దేశం ఉంటే క్లారిటీ తెచ్చుకోవడం అనేది సెంట్రల్ గవర్నమెంట్కి పెద్ద విషయం కాదు. ప్రతిసారి దీన్ని దాటేసే ప్రయత్నమే చేస్తున్నారు తప్ప ఇది అప్రూవ్ చేయాలంటే తమిళనాడుకి చేసినప్పుడు, చెన్నైకి, బెంగళూరుకి చేసినప్పుడు మనతోటి కూడా చర్చలు చేసి అవుతుంది కదా. చెయ్యాలి ఇయ్యాలన్న ఇంట్రెస్ట్ లేకపోవడం వల్లనే పదే పదే దాటేస్తారు బీజేపీ వాళ్ళు.
అన్నా, ఇప్పుడు ఈ తెలంగాణ బీజేపీ అధ్యక్షుడి విషయంలో కొన్ని మీరు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అంటే ఇప్పుడు కొత్తగా ఎన్నికైతున్నటువంటి అధ్యక్షుడికి విషయంలో తృప్తిగా లేరట.
మేము తృప్తిగా ఉండుడేంది, మేము తృప్తిగా లేకపోవడం ఏంది? బీజేపీ పార్టీ అధ్యక్షుని గురించి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తృప్తిగా ఉండాల్సిన అవసరం లేదు.
అనుమానాలు ఎందుకు వ్యక్తం చేస్తున్నారు?
కాకపోతే కాకపోతే మాకు ఒకటైతే క్లారిటీ వచ్చింది ఏంటంటే తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. నిన్న అమిత్ షా గారి పర్యటన పసుపు బోర్డు కోసం అయితే అంత దూరం నుంచి రావాల్సిన అవసరం లేదు. మూడు సార్లు ఓపెన్ చేసిన పసుపు బోర్డు నాలుగోసారి ఓపెన్ చేసినా మూడోసారి ఓపెన్ చేసినా ఒకసారి తెలంగాణ ప్రజలు చూడాలి. ఓపెన్ చేసిన ఆయన దాని బడ్జెట్ ఎందుకు, మన మన బడ్జెట్లు ఎందుకు దానికి ఆర్థిక వనరులు సమకూర్చలేదు అంటే దీన్ని బట్టి చూస్తే ఏంది, వచ్చింది పొలిటికల్ రీజన్స్ కోసము వచ్చింది, తీసుకునే నిర్ణయాలు రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీని కార్నర్ చేసే విధంగా నిర్ణయాలు తీసుకోవాలన్న ఉద్దేశంతో ఈ యొక్క నియామకం జరిగిందనేది మా ఆలోచన.
అంటే ఎంపీలకు ఎవరికి రాలేదని ఏమన్నా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఏమన్నా?
మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా అందరూ.
నేను వాళ్ళ కాంపిటీషన్ మీరు అన్నట్టు మరి వాళ్ళ మధ్యన వాళ్ళు గొడవ పెట్టుకొని మరి ఎక్కడనో ఇంటికాడ కూర్చుని ఆయన తీసుకొచ్చి ఇచ్చిరంటే మరి ఏ స్కెచ్లు ఇచ్చిరో చూడాలి.
పక్క పార్టీ అయినా సరే ఎంపీలు ఎంపీలే కదా.
కాదు, మీ ఎంపీస్ ఏమైనా డిసాటిస్ఫాక్షన్ ఉందా? మీ ఫ్రెండ్స్, కొలీగ్స్?
ఏమో ఇవాళ రాత్రికల్లా ఎవరన్నా అలిగి ఏమైనా చేసుకుంటారేమో చూడాలి.
ఉన్నారు అట్లా జాబితాలో ఎవరన్నా? ఏం చేసుకో?
అది ఇక మనం ఏం చెప్పగలుగుతాం, ఏం చేసుకుంటారో. అదేదో పాట గూడు చెదిరింది ఏదో పాట ఉంది కదా, అది వేసుకొని. ఓకే, నమస్కారం, thank you.
మీకు ఒక ఎంపీ పెరుగుతాడేమో.